గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. మహిళలకు, అందులోనూ కాస్త మధ్యతరగతి మహిళలకు అవేర్నెస్ కలిగించే విషయంలో భాగంగానే నేను ఈ వీడియో కూడా చేస్తున్నాను. వీడియో చూసిన తర్వాత చక్కగా నేను చెప్పింది కరెక్టా కానేది కాదా అనేది ఒకటి రెండు సార్లు మీరే వివేకంతో ఆలోచించే ప్రయత్నం చెయ్యండి. మీకు పర్వాలేదు, ఇది కరెక్టే ఈవిడ చెప్తుంది అనిపిస్తే చక్కగా పాటించడం మొదలుపెట్టండి. కొన్ని అపోహలు తొలగించుకొని జీవితంలో ప్రశాంతంగా ముందుకు సాగాలని కోరుకుంటూ ఆ ప్రయత్నంలో భాగంగానే ఈ వీడియో కూడా మీకు అందిస్తున్నాను. ఈ సోషల్ మీడియా వచ్చాక, ముఖ్యంగా యూట్యూబ్ వచ్చిన తర్వాత చేతిలో కెమెరా ఉంటే ఏదైనా సరే వీడియో తీసి యూట్యూబ్లో పెట్టవచ్చు అనమాట. ఆ సౌలభ్యం వచ్చిన తర్వాత మహిళలు ఎంచుకున్న, ఎక్కువ మంది మహిళలు ఎంచుకున్న బాట ఏమిటో తెలిసిన అంట్లు కూడా తోమి చూపించడము, బాత్రూములు కూడా కడిగి చూపించడము, ఇల్లు శుభ్రంగా ఊడ్చి చూపించడము. లోకంలో ఇంట్లో అద్దెళ్ళు అయితే ఏంటి, సొంత ఇల్లు అయితే ఏమిటి, ఇంట్లో కాపురం ఉంటే ప్రతి ఒక్కరూ వాళ్ళకు తెలిసినంతలో, వాళ్ళు తోచినంతలో అందరూ ఇల్లు శుభ్రం చేసుకుంటారు. ఒక్క మన భారతదేశంలోనే కాదు, ఏదో లక్ష్మీదేవి వస్తుందని ఇల్లు పొద్దునే శుభ్రం చేసుకుంటామంటే ఇది మన దేశంలోనే కాదు, ప్రపంచంలో ఎన్ని దేశాలు ఉన్నాయో, ఎంతమంది సంసారాలు ఉన్నారో, ఎంతమంది ఇళ్లలో ఉన్నారో అందరూ వాళ్ళ ఇల్లు వీలైనంత వరకు కుదిరినప్పుడు శుభ్రం చేసుకుంటారు, నీట్గా పెట్టుకుంటారు. అది తిన్నవి వండుకున్నవి అంట్లు లేదా గిన్నెలు తోముకుంటారు. భారతదేశంలోనే కాదు, ప్రపంచ వ్యాప్తంగా గృహస్థులు చేసే పని అది. అవునా కదా చెప్పండి? ఎవరిళ్లలో ఇల్లు చిమ్ముకోరు, ఇల్లు తుడుచుకోరు, గిన్నెలు తోముకోరు, బాత్రూములు తోముకోరు. అవి కూడా వీడియోస్ తీసి నేను రెండు నిమిషాల్లోనే అంట్లు తోముతాను, ఒక నిమిషంలోనే బాత్రూమ్ కడిగేస్తాను, అర నిమిషంలోనే ఇల్లు చిమ్మేసేసి మాప్ స్టిక్ పెట్టి తుడిచేస్తాను, ఇలా చేసేస్తే రెండు నిమిషాల్లోనే తోమడం అయిపోతుంది అని ఆకర్షణీయమైన తమ్నేల్స్ పెట్టేసేసి విపరీతంగా ఇవన్నీ ఎక్కిస్తున్నారు. సరే, ఎక్కించుకుంటే ఎక్కించుకోండి, ఏమవుతుంది, చూపించుకుంటే చూపించుకున్నారు, చూసేస్తాం, దానికి ఏమవుతుంది, దానికి కూడా మీరు మాట్లాడాలా అని అంటారేమో కొందరు. ఇందులో కొన్ని నిజాలు, దీనివల్ల అయిన డ్యామేజ్ కూడా ఇప్పుడు నేను మీకు వివరించి చెప్పే ప్రయత్నం చేస్తాను. ఫస్ట్ అయితే నిజాలు మాట్లాడుకుందామంటే, ఎవరిల్లైనా కూడా twenty four hours clean and నీట్గా ఉండడం అనేది సంభవం కాదు, కాదు, కాదు. ఇరవై నాలుగు గంటలు ఇల్లు శుభ్రంగా మెలమెలా తలతలా మెరుస్తూ ఉండడం అనేది అవ్వదు. ముఖ్యంగా పిల్లలు ఇంట్లో ఉంటే మనం ఎంత శుభ్రంగా ఉంచినా వాళ్ళు ఇల్లు బీక అరగంట లోపల పందిరేసేస్తారు. మా ఇంట్లో లాగా, మా ఇంట్లో పరిస్థితి కూడా అదే. కాబట్టి ఇల్లు ఇరవై నాలుగు గంటలు శుభ్రంగా పెట్టుకోవడము, తలతలాడుతూ ఉండడం అనేది సంభవం అయ్యే పని కాదు. మరి యూట్యూబ్లో మనం చూసే కొందరు ఇళ్లల్లో అసలు అలా మెరుస్తూ ఉంటాయి కదండి ఇంట్లో అన్ని వస్తువులు అంటే, వాళ్ళు అలా మెరిపించిన తర్వాతే కెమెరాలు పెట్టి వీడియోలు తీసి ఎడిటింగ్ చేసి బ్రైట్నెస్ పెంచి అప్లోడ్ చేస్తారన్న విషయాన్ని చూసేవాళ్ళు కాస్త గ్రహించాలి. ఇళ్లల్లో కూడా ఈ బెడ్ మీద ఉండే ఈ పిల్లో కవర్లు కొందరికి మాసిపోయి ఉంటాయి, ఆ బెడ్ మీద వేసుకునే ఈ బ్లాంకెట్లు ఇవి ఉంటాయి కదా, దుప్పట్లు, అవి చెదిరిపోయి ఉంటాయి. సోఫాల మీద వేసుకునేవి పిల్లో కవర్స్ కానివ్వండి, లేకపోతే ఆ సోఫాల మీద వేసే కవర్లు కానివ్వండి, అవన్నీ కూడా కాస్త జారిపోయి ఉంటాయి, కాస్త మాసిపోయి ఉంటాయి. ఇవన్నీ కూడా చాలా సహజం. వాటి మీద పిల్లలు ఉంటాయి కానీ ఫుడ్ ఐటమ్స్ అవన్నీ కూడా వేస్తూ ఉంటారు. ఇవన్నీ చాలామంది ఇళ్లలో అత్యంత సహజమైన విషయం. ఇక పోతే ఇరవై నాలుగు గంటలు వంటిల్లు తడతల్లాడిస్తాం, మేము తడతల్లాడిస్తాం, ట్వంటీ ఫోర్ అవర్స్ మా వంటిల్లు ఇలాగే ఉంటుంది, ఇంత చిన్న పాల చుక్కపడినా కూడా స్పాట్లో మేము క్లీన్ చేసేసుకుంటామని చెప్పి అతి శుభ్రంగా వీడియోలు చూపించే కొందరు ఉంటారు చూసారు. ఈ వీడియోలు నూటికి నూరు శాతం, రెండు వందల శాతం, మూడు వందల శాతం పచ్చి మోసము. ఈ విషయము వంటింట్లో పనిచేసే ప్రతి ఇల్లాలకి తెలుసు, గుర్తుపెట్టుకోవాలి. వంట చేసేది ఎప్పుడు కూడా ప్రశాంతంగా వంట చేసుకోవడం అనేది చాలామందికి జరగదండి. పిల్లలు హడావిడిగా స్కూళ్ళకు పోయేటప్పుడు, పిల్లకి క్యారేజీలు టిఫిన్లు కట్టేటప్పుడు రకరకాలు వెజిటబుల్స్ కట్ చేయాల్సి ఉంటుంది, రకరకాల కలపాల్సి ఉంటుంది, వండాల్సి ఉంటుంది. కొన్ని పొంగుతాయి, కొన్ని విజిల్స్ వచ్చినప్పుడు కొన్ని పైకి లేస్తాయి. వంటింటి వెనకుండే గోడలకు కూడా, టైల్స్కి కూడా కొన్ని అప్పుడప్పుడు ఈ విజిల్స్ అవి వచ్చినప్పుడు వెళ్ళి అతుక్కుంటూ ఉంటాయి. వంటిల్లు ఇరవై నాలుగు గంటలు క్లీన్గా ఉండటం జరగదు. చాలా చెప్పాలంటే మురిగ్గా కూడా ఉంటుంది, పనిచేసేంతసేపు అలాగే ఉంటుంది. అలాగే అక్కడ గిన్నెలు తోముకునేటప్పుడు నీరు అది పడుతూ ఉంటుంది ఉంటుంది వంటిల్లు ఇరవై నాలుగు గంటలు వీళ్ళు చూపించినంత నీట్గా అయితే ఎవరికి కుదరదు, వాళ్ళకి కుదరదు. వాళ్ళు నీట్గా ఉంచిన తర్వాత అప్పటికి ఎవరంటే మేము ఇలాగే ఉంచుతాము అనేసి ఏదో నాలుగు గిన్నెలు వేసేసి అది ఇలాగే కడిగేస్తాం, అలాగే పెట్టుకుంటామని చూపిస్తుంటారండి. ఎందుకంటే ఇవన్నీ కెమెరా కష్టాలు అంటారనమాట. కెమెరా పెట్టాలి అనుకునేటప్పుడు కొన్ని సర్దుబాట్లు అవన్నీ ఉంటాయి ముందుగా, అవన్నీ అయిపోయిన తర్వాతే మీకు ఆ క్లిప్ పెట్టడం అనేది జరుగుతుంది. ఇది గుర్తుపెట్టుకోవాలి. సరే, ఇంతకీ ఈ టాపిక్ ఎందుకు వచ్చింది అసలుకి అనేది ఇప్పుడు మీకు చెప్తాను. ఈ అతి శుభ్రం, మేము రోజు చిమ్మేసుకుంటాం, తుడిచేసుకుంటాం, వంటిల్లు ఎప్పుడు తలతల్లాడిస్తాం, మెరిపించేస్తాం, ప్రతిదీ క్లీన్ చేస్తాను, మూల మూలలా క్లీన్ చేస్తాను, బ్రష్ పెట్టి క్లీన్ చేస్తాను, ఇలాగా టవల్ చివర్లో తిప్పి మరీ దాంట్లో పెట్టి దూర్చి క్లీన్ చేస్తాను, ప్రతిదీ క్లీన్గా ఉంచుతాను, ప్రతిదీ నీట్గా ఉంచుతాను అని చూపించే అతి వీడియోలు చూసి మన ఫాలోవర్స్, ఫాలోవరే కాదు మన ఫ్యామిలీ ఫ్రెండ్స్ కూడా. నేను మొన్న పాండిచేరి ట్రిప్కి వెళ్ళాను కదా, రెండు రోజులు వెళ్ళినప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళామన్నమాట. మా కుటుంబానికి స్నేహితులు, మా బంధువులు కూడా అనుకోండి, మన ఛానల్ రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉంటారు. వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళ బంధువులు అనమాట, అంటే వాళ్ళ సోదరి పిచ్చిగా తయారైపోయింది. అతి శుభ్రం వీడియోలు చూసి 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 ఇరవై నాలుగు గంటలు ఇంట్లో నిద్ర లేసిన దగ్గర నుండి ఇది శుభ్రంగా ఉంచుకోవాలి, అది శుభ్రంగా ఉంచుకోవాలి, ఇది తొడవాలి, అది కడగాలి, ఇది చెయ్యాలి, అది చెయ్యాలి అని ఒక ఒక విధమైన పిచ్చి మానసిక స్థాయిలోకి వెళ్ళిపోయింది. ఏ స్థితికి వెళ్ళిందంటే వీడియోలు ఆన్ చేసిన ఇరవై నాలుగు గంటలు అది శుభ్రం చేయాలి, ఇది కడగాలి, ఇది నెగిటివ్ ఎనర్జీ వస్తుంది, అది శుభ్రంగా ఉంచుకోకపోతే ఇంకేదో వస్తుంది, ఇంకా ఆ కడిగే నీళ్ళల్లో కూడా సాల్ట్ వేసి కడగాలి, ఇంకేంటి ఇంకేదో వేసి కడగాలి, ఇలాంటి చెత్త రెమెడీలన్నీ చూసి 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 మతి స్థిమితం కూడా కోల్పోయింది. ఆవిడ్ని సైకియాట్రిస్ట్ దగ్గర కూడా చూపించారండి, ఆ స్థితికి వచ్చేసింది. ఇంకా కొందరు బాధితులు ఉన్నారండి. నాకు ఇలాంటి కొన్ని మెయిల్స్ కూడా వచ్చాయి, కొందరితో నేను మాట్లాడటం కూడా జరిగింది. ఇక ఈ అతి శుభ్రం వీడియోలు చూసి చూసి మా ఇల్లు ఎందుకు అలా శుభ్రంగా ఉండట్లేదు, ఏం చేయాలి, ఇక వేళకి అన్నం వండటము పెట్టడము, వేళకి అన్ని చూడటము, ఇక అవి కూడా కాదు, వండినా వండపోయినా ముందు లేసి దగ్గర నుండి ఇది తుడుచుకుందాం, అది కడుక్కుందాము, ఇది దులుపుకుందాము, ఇక ఇదే పనిలో ఉంటాం, ఇదే పనిలో ఉంటాం అనమాట. ఈ అతి శుభ్రము అనేది ఏదైతే ఉంటుందో ఈ అతి శుభ్రానికి బాధితులు ఉన్నారు అంటే మీరు నమ్ముతారా? ఉన్నారంటే. ఈ బాధితులు ఇలా తయారవడానికి వాళ్ళ సైకి సైకియాట్రిస్ట్ దగ్గర ట్రీట్మెంట్ తీసుకోవడానికి కూడా కారణం ఎవరు అంటే ఈ అతి శుభ్రాన్ని ఇరవై నాలుగు గంటలు ఇల్లు కడిగి చూపించడం, ఇరవై నాలుగు గంటలు కొంప తుడుచుకొని చూపించడం, ఇరవై నాలుగు గంటలు అంటు దోమకుండా చూపించడం. మేము అవి తుడుస్తాం, ఇవి తుడుస్తాం, మా వంటిల్లు ఆర్గనైజేషన్, మా వంటిల్లు అలా సర్దుకుంటాం. ఈ ఇల్లాలు ఇరవై నాలుగు గంటల్లో వంటిల్లో ఉండి ఇటు సర్దిద్ది, రేపు ఇవి ఈ అల్మార్లోకి మార్చి ఇటు సర్ది చూపించింది, రేపు ఇవి ఇంకేదో కంటైనర్ వచ్చింది దాంట్లో సర్ది అని చూపిస్తుంది. ఈ వీడియోలకు అంత ఉండదు, చూసే వాళ్ళకి విసుగుండదు. ఇవి అతిగా చూసి వాళ్ళలాంటి వాళ్ళ వంటిలో ఉండేలాంటి వస్తువులు పప్పులు ఉప్పులు పోసిన డబ్బాలు అయ్యే కొనుక్కొచ్చుకొని వాళ్ళలాగా సర్దించుకొని వాళ్ళలాగే వంటలు రీమోడలింగ్ చేయించుకొని వాళ్ళలాగే ఖర్చు పెట్టేసేసి మొత్తం అన్నీ వాళ్ళకి ఏమున్నాయో మొత్తం తెచ్చి ఆ వంటింటికి మనకి సెల్ ఫోన్లో చూపించి ఆ వంటింటికి ఇది డూప్లికేట్ అన్నట్టుగా తయారు చేసిన తర్వాత కూడా మళ్ళీ వాళ్ళలాగా క్లీన్గా ఎందుకు ఉండడం లేదు, దుమ్ము ధూళి ఎందుకు పడుతూ ఉంటుంది, వాళ్ళు వీడియోలో చూపించినట్టుగా నాకు తడతలా ఎందుకు మెరవడం లేదు అనే ఒక పిచ్చిలో పడిపోయి సైకియాట్రిస్ట్ దగ్గర ట్రీట్మెంట్ తీసుకున్నారు అతి శుభ్ర బాధితులు అంటారు వీళ్ళకి. కాబట్టి నేను చెప్తున్నా, ఈ ఇరవై నాలుగు గంటలు మేము తుడుచుకుంటాం, గడుచుకుంటాము, నీట్గా ఉంచడం చెప్పే వీడియోలు మొత్తం కూడా పచ్చి మోసం దాకా. ఎందుకో తెలిసిన ఇళ్ళకి ఇరవై నాలుగు గంటలు ఇల్లు బొమ్మలు కొలువులాగా అమర్చి పెట్టాలంటే కుదరదండి. వీళ్ళకి అప్పుడప్పుడు ఒంట్లో నలతగా ఉంటుంది. ఒకరోజు పాపము ఆ సింక్లో ఉన్న అంట్లు కూడా తోముకోలేక పడుకుంటారు. అసలు ఒక్కసారి లేచి స్నానం చేయడానికి వండటానికి కూడా ఓపిక ఉండదు కొందరికి, ఆరోగ్యం బాగాలేక. బయట ఉండి ఏ కూరలు తెప్పించుకొని రైస్ కుక్కర్ పెట్టుకొని తిని రెండు రోజులు రెస్ట్ తీసుకుంటారు. పీరియడ్స్ ఉన్నప్పుడు మహిళల బాధలు వర్ణనాతీతంగా ఉంటాయన్నమాట. పసిపిల్లలు ఉన్నప్పుడు కూడా బాధలు చాలా బాధలు కాకుండా ఉంటాయి. పిల్లలైతే వస్తువులు ఎక్కడెక్కడో పడేస్తారో దొరకం కూడా దొరకవు, అసలుకి చిందరవందరగా ఉంటుంది ఇల్లు. అలాగే మనం ఎంత నీట్గా పెట్టినా అపార్ట్మెంట్లో ఏదైనా పై అంతస్తులో అలాగ ఉండేటప్పుడు ఈ గాలి అది కొట్టి దుమ్ము పేరుకుంటూనే ఉంటుంది. కొన్ని రకాల ప్రాంతాల్లో సముద్ర వాతావరణాలు ఉన్న ప్రాంతాల దగ్గరుండే ప్రజలకి నువ్వు ఎంత సర్దినా గాలులు కొట్టి ఎప్పుడు దుమ్ము పడుతూనే ఉంటుంది. అర్థమవుతుంది దుమ్ము బాధితులు. ఈ యూట్యూబుల్లో మేము ఇరవై నాలుగు గంటలు క్లీన్గా ఉంచుకుంటాము, మా వంటిల్లు శుభ్రంగా ఉంచుకుంటాము, మా ఇల్లు శుభ్రంగా కడిగి తుడిచి చిమ్మి బూజులు దులిపేసి ఓ మిటమిటలాడేస్తాము అని చెప్పుకునే వాళ్ళు ఏమైనా ఆకాశాల్లోనూ స్వర్గాల్లోనూ ఉండి వీడియోలు తీస్తున్నారా? ఇలాంటి వాతావరణాల్లోనేగా. కాబట్టి వీళ్ళు ఏం చేస్తారంటే వీడియో తీయడానికి ముందే కాస్త క్లీన్ చేసేసి, క్లీన్ చేశాక కెమెరా పెట్టి మరలా ఏదో క్లీన్ చేస్తున్నట్లుగా, అసలు ఏమీ ఉండదు అయినా కూడా క్లీన్ చేస్తున్నట్లుగా చూపిస్తారు. అవి చూసి మనం ఏమీ లేకపోయినా కూడా పదే పదే క్లీనింగ్ పనులు చేసుకోవడం. అతి క్లీనింగ్ బాధితులు కొంతమంది ఉన్నారనమాట. బాత్రూమ్ కొంచెం మాసిపోతే మేము పోము, బాత్రూమ్ అంతా మళ్ళీ మెరవాల్సిందే అంటారు. అసలు కర్మ ఏంటంటే ఆ బాత్రూములతో చూపించడం ఏమిటో. ఏది వేళ భోజనం చేసేటప్పుడు గబాల పనుండి సెల్ ఫోన్లో ఏదో వచ్చింది చూడాలని ఓపెన్ చేస్తే బాత్రూమ్ క్లీనింగ్ వీడియోలు కూడా వస్తాయి. అన్నం ఎలా తినాలనిపిస్తుంది చెప్పండి. ఈ అన్యాయంగా ఎవరికి రాదు అంట్లు తోముకోవడం అను, ఇల్లు శుభ్రంగా ఉంచుకొని తుడుచుకోవడము, బాత్రూమ్ క్లీన్ చేసుకోవడం ఎవరికి రాదా? అవి కూడా చేసి సోషల్ మీడియాలో పెట్టాల్సిందే. జనాలు ఎప్పుడు వీళ్ళకి తోముకోవడం కడుక్కోవడం రానట్టు వీళ్ళే నేర్పుతున్నట్లుగా అవి వెర్రి మొహాలు వేసుకొని చూడాల్సిందే. అదేమంటే మోటివేషన్ వీడియోలు అంటారు. మోటివేషన్ సంగతి ఏమో కానీ అతి శుభ్రము వలన సైకలాజికల్ డిజార్డర్ వచ్చేసి కొందరు ప్రతిదీ తోమిందే పదిసార్లు తోమి ఇరవై సార్లు తోమి అతి శుభ్రం గురించి ఆలోచిస్తూ తిండి నీళ్లు నిద్ర కూడా మానుకొని సైకలాజికల్ డిజార్డర్ వచ్చేసి సైకియాట్రిస్ట్ దగ్గర ట్రీట్మెంట్ తీయించుకుంటున్నారు. ఈ ట్రీట్మెంట్ చేయించుకుంటున్న వాళ్ళలో కూడా ఎక్కువ మంది మిడిల్ క్లాస్ మహిళలే ఉన్నారు అన్న ఒక నిజాన్ని మీరు గమనించి అతి అనర్థాలకు మూలము, అది సర్వత్రా వర్జేత్ అన్న విషయాన్ని కూడా గుర్తుపెట్టుకొని కాస్త ప్రశాంతంగా ఉన్నంతలో అప్పుడప్పుడు మాస్తుంది, అప్పుడప్పుడు తూము పడుతుంది, కాస్త బూజు ఉంటుంది, రెండు మూడు రోజులు లేట్ అవుతుంది మనకు ఓపిక లేక. ఏమవుతుంది లోపల? ఏమీ కాదు. కాస్త ఎక్కడైనా మాసిపోయి ఉంటుంది, వంటిల్లో బాత్రూంలో కొంచెం మాసిపోయి ఉంటుంది, మనకు ఓపిక ఉండదు వెంటనే క్లీన్ చేసుకోవడానికి. రెండు రోజుల తర్వాత క్లీన్ చేసుకుంటాం, ఏమవుతుంది? ఏమంటే మనం మనుషులమా మిషన్లమా? ఇరవై నాలుగు గంటలు తోమి ఇక్కడికి క్లీన్ చేసి తదలాడించడానికి, మెరుగులు మెరిపించడానికి అందుకోసమేనా మన జన్మ, ఆడజన్మ అందుకేనా? కాబట్టి ఊరికే పిచ్చి వీడియోలు చూసి అతిగా ఆలోచించి మనసుకు అతిగా ఎక్కించుకోకండి. చూసి ఒక మోటివేషన్ కోసం కావాలంటే చూసి వదిలేయండి, అతిగా ఏది ఎక్కించుకోకండి. మానసికంగా గొప్ప స్ట్రగుల్స్ వస్తున్నాయి ఇలాంటి శుభ్రం చేసే ఈ పారిశుద్ధ్యం వీడియోలు ఎక్కువ చూసి. కాబట్టి చెప్తున్నాను, మహిళల కోసం ప్రత్యేకించి అర్థం చేసుకోగలరు. ధర్మ రక్షత రక్షిత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణం.